హాయ్ అండి, welcome to my channel. మీరు ఎప్పుడైనా తెల్లగర్జల కూర పేరు విన్నారా? మన హెల్త్కి చాలా మంచిదండి. కిడ్నీలో స్టోన్స్ ఉన్నా, బ్లడ్ తక్కువగా ఉన్నా ఇది తింటే చాలా మంచిదంట. మన ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా మెరుగవుతుందంట. ఇంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కూరను మీరు కూడా ఒకసారి వండుకొని తినండి. ప్రాసెస్ అయితే నేను చూపిస్తాను, చాలా సింపుల్గా ఉంటుంది. ముందు ముందుగా తెల్లగర్జల ఆకులను కోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఉల్లిపాయ, టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత పెసరపప్పుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలో కొంచెం నూనె వేసుకొని, నూనె కొంచెం వేడయ్యాక కట్ చేసుకున్న ఉల్లిగడ్డలను వేసుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక కొద్దిగా పసుపు, కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అవి పచ్చివాసన పోయేంత వరకు వేసుకున్నాక ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత తెల్లగర్జల కూరను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తెల్లగర్జల కూర పచ్చివాసన పోయేంత వరకు నూనెలో బాగా మగ్గనివ్వాలి. అప్పుడప్పుడు మనం మెల్లగా కలుపుతుండాలి, తర్వాత కూర అడుగంటకుండా. తర్వాత దాంట్లోంచి వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు కలుపుకున్న తర్వాత ఒక స్పూను కారం వేసుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి కారానికి పట్టేటట్టు. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును తెల్లగర్జల కూరలో యాడ్ చేసుకోవాలి. తర్వాత దాన్ని స్లోగా స్లిమ్లో ఉడకనివ్వాలి. పప్పు మొత్తం వాటర్ ఏం ఎక్స్ట్రాగా యాడ్ చేయమండి. పప్పు మొత్తం ఆ ఆకులో ఉన్న ఆ వాటర్ తోటే ఉడకాలన్నమాట. అంతే, సింపుల్ తెల్లగజ్జల కూర రెడీ.